హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ ఒక శుభవార్త తీసుకొచ్చాను. అదేమిటంటే మనకి త్వరలో వినాయక చవితి రాబోతోంది కదా. చాలా మంది మీరు వినాయకుల్ని బుకింగ్ చేయడానికి ధర్మారం కానీ అనంతపూర్ కానీ వెళ్ళడం జరుగుతుంది. అలాంటిది చాలా దూరంగా 40 కిలోమీటర్లు కానీ 35 కిలోమీటర్లు డిస్టెన్స్ పోకోకుండా మన కనగానపల్లి గ్రామంలోనే రెడీ చేస్తున్నారు. పెద్ద పెద్ద విగ్రహాలు కానీ రెడీ చేస్తున్నారు మీ అందరి కోసరానికి. ప్రతి ఒక్కరూ కానీ కనగానపల్లి గ్రామంలో కోర్టులో చేయడం జరుగుతుంది. మీరు దేలం దగ్గర అక్కడి నుండి వాళ్ళ ఇంటికి పోయే రూట్ కానీ దగ్గరేను మీరు వెహికల్స్లో కానీ సేఫ్గా ఎక్కించుకొని మీ ఊరికి తీసుకువెళ్ళచ్చు. నేను ఫోన్ నెంబర్ కానీ డీటెయిల్స్ ఇస్తాను. తిమ్మరాజు వాళ్ళు రెడీ చేయడం జరుగుతోంది. పెద్ద పెద్ద విగ్రహాలు కానీ మన కనగానపల్లి గ్రామంలోనే రెడీ చేస్తున్నారు మీ అందరి కోసం. చాలామంది ట్రావెల్ చేసేటప్పుడు వినాయకుల్ని తొండాలు కానీ చేతులు కానీ పోగొట్టుకొని వాళ్ళు తీసుకొచ్చుకుంటారు. ఎందుకంటే ఏదైనా చిన్న ముక్కు పైన కానీ పూజకి తరం కాదంటారు. అలాంటిది మనం వేలు వేలు ఖర్చు పెడుతుంటాం వినాయకుని విగ్రహాల కోసం. అలాంటిది మనం తీసుకొచ్చే ట్రావెల్లో స్పీడ్ బ్రేకర్లు ఎక్కువ ఉండొచ్చు, ట్రాఫిక్ జామ్ వల్ల కానీ ఏదో విధంగా కానీ చేయి అనేది డ్యామేజ్ తగులుతూ ఉంటుంది. ఎక్కడన్నా వైర్లు తగలినా కానీ ఏదో విధంగా మనం ట్రావెల్ చేసుకొచ్చేటప్పుడు హైవేల్లో కానీ మన ఎందుకంటే చాలా లాంగ్ పోతా ఉంటాం కాబట్టి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. మీరు వినాయకుడిని పూజించి మీ మండపానికి తీసుకురావడంలో ఆ గ్యాప్లో ఏదైనా జరగండి, ఎందుకంటే కిలోమీటర్లు ఎక్కువ కాబట్టి. మన కనగానపల్ల సరౌండింగ్లో దగ్గరే కాబట్టి ఎటువంటి వినాయకుడికి అనేది డ్యామేజ్ జరగదు. ఎందుకంటే సేఫ్గా మీరైతే మండపంలో రెడీ చేసుకుంటారో ఆ మండపానికి సేఫ్గా అనేది మీరు దింపుకోగలుగుతారు. ఎటువంటి డ్యామేజ్ లేకోకుండా. ఎక్కువ ట్రావెల్ కానీ మీకు ట్రావెల్లో ఏదైనా ఆల్విన్ కానీ ట్రాక్టర్లు కానీ మీరు మాట్లాడుకుంటారు, అలాంటివన్నీ కానీ తగ్గిపోతుంది. బాడిగలు కానీ మీరు ఎందుకంటే లోకల్లోనే ఉంటారు కాబట్టి మీరు ఎంతో అంత మాట్లాడుకుని కొంతమంది ఫ్రీగానే వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే మన గ్రామంలో బుకింగ్ చేసుకోండి. కనగానపల్లి గ్రామంలో చాలామంది అయితే పెట్టడం జరుగుతుంది. మన కనగానపల్లి గ్రామంలో కానీ మన చుట్టుపక్కల గ్రామాల్లో కానీ చాలా విధాలుగా దగ్గరగా ఉంటుంది. మనకి కనగానపల్లి గ్రామంలో కానీ మన గ్రామ చుట్టూ ఉన్న పల్లెటూరులో కానీ వినాయక చవితి అనేది ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. వాళ్ళందరికీ కానీ ఒక శుభవార్త లాంటిది. ఎందుకంటే ట్రావెల్ ఛార్జ్ కానీ ఇలాంటి ఖర్చులు కానీ తగ్గిపోవడం జరుగుతుంది. అలాంటిది షేప్గా అనేది వినాయకుడిని మీకు నచ్చిన వినాయకుడిని బుకింగ్ చేసుకొని మీరు ఇంటికి మీ మండపానికి తీసుకువెళ్ళచ్చు. చాలామంది చిన్న చిన్న విగ్రహాలు ఇళ్ళలో పెట్టుకొని పూజించుకుంటారు. అలాంటి విగ్రహాలు కానీ రెడీ చేస్తున్నారు అక్కడ. మీరు మన కనగానపల్లిలో నేను మీరు పోయి ఒక్కసారి విజిట్ చేయండి. వాళ్ళ ఫోన్ నెంబర్ కానీ కింద చూపిస్తాను చూడండి. విజిట్ చేయండి, అక్కడ పోయి చూడండి. విగ్రహాలందరికీ మీకు నచ్చుతాయి. పెద్ద పెద్ద విగ్రహాలు కానీ వాళ్ళు తయారు చేయడం జరుగుతోంది.
మీకు ట్రావెల్ ఛార్జ్ కానీ విగ్రహాలు ఏవి మోట్లు పోకోకుండా సేఫ్గా అనేది మీ మండపానికి తీసుకెళ్తారు. జాగ్రత్త. పోయి ఒక్కసారి వినాయకులను చూసి బుకింగ్ చేసుకోండి. వాళ్ళ ఫోన్ నెంబర్ కానీ పెట్టడం జరుగుతుంది తిమ్మరాజుది. కాల్ చేసి కానీ మీరు మాట్లాడచ్చు. Bye friends.